స్థానాల్లో కూర్చుని ఉండండి. మనమందరం కూడా ఈరోజు చేసేటటువంటి యోగా కార్యక్రమం మన కాకినాడ పట్టణానికి ఒక గర్వకారణమైనటువంటి కార్యక్రమంగా రూపొందిస్తున్నటువంటి అధికారులందరికీ కూడా ముందుగా అభినందనలు, కృతజ్ఞతలు. ఈ కార్యక్రమంలో దీని యొక్క ఫలితంగా యోగాని ఆల్టర్నేటివ్ మెడిసిన్గా మన అందరం కూడా భావిస్తూ యోగా చెయ్యండి, చేయించండి. ఇది దీంట్లో ముందుగా చిన్న సూచనలు ఏంటంటే, మనం యోగా చేసేటప్పుడు శరీరము మనసు అన్నీ చక్కగా ఉండేలా చూసుకోవడం ఒకటైతే, మీలో ఎవరికైనా నడుం నొప్పి, మోకాళ్ళ నొప్పులు ఇలాంటివి ఉన్నట్లయితే వాళ్ళు ముందుకు వంగేటటువంటి పనులు చేయకండి. అలాగే హార్ట్ ప్రాబ్లము, హెర్నియా ఇలాంటివి ఉంటే వెనక్కి వంగేటటువంటి పనులు చేయకండి. ఇవి ముఖ్యమైన జాగ్రత్తలు. మిగతా జాగ్రత్తలు నేను చెప్పేటప్పుడు చెప్తూ ఉంటాను. ఏ కార్యక్రమం చేసినా ముందుగా మనం దైవ ప్రార్థనతో చేస్తాం. ఈ దైవ ప్రార్థనని ఋగ్వేదం నుంచి మనం గ్రహించడం జరిగింది. నేను చెప్తూ ఉంటాను, నా వెనకాతలు చెప్పండి. నమస్కారంలోకి రండి. ఓ నా వెనకాతలు చెప్పడం మనసులో చెప్పండి లేదా పైకి చెప్పండి. సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం దేవాభాగం యథా పూర్వే సంజాననా ఉపాసతే సంజాననా ఉపాసతే సంజాననా ఉపాసతే. ఓం.
నన్ను, నా సమాజాన్ని, నా సంఘాన్ని అంతటినీ కూడా అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్ళు ప్రభువా అంటూ భగవంతుడికి మనం చేసే నమస్కారం ఇది. ఇప్పుడు మనం శరీరాన్ని సున్నితంగా, శరీరంలో ఉన్నటువంటి అన్ని కణజాలాలని స్ట్రెచ్ చేయడం కోసం చిన్న చాలన క్రియల్ని చేయబోతున్నాం. మీరు ఇప్పుడు చేయవలసింది మీ స్థానాల్లో లేచి నించోండి. టాప్ టు టో చేయొచ్చు, టో టు టాప్ చేయొచ్చు. మనం ఇప్పుడు టాప్ టు టో చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మీరు మీకు అనుకూలమైనటువంటి పద్ధతిలో నించోండి. కాళ్ళు కొంచెం దూరం పెట్టుకున్నా పర్వాలేదు, దగ్గరగా పెట్టుకున్నా పర్వాలేదు. మీకు ఏది అనుకూలంగా ఉంటుందనుకుంటున్నారో అలా పెట్టుకోండి. చేతుల్ని నడుము మీద పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మొట్టమొదట గ్రీవ సంచాలనము, నెక్ రొటేషన్ చేస్తాం. దీనికి మీరు చేయవలసింది తలని నెమ్మదిగా పైకెత్తండి. స్లోగా, కళ్ళు తిరిగే అవకాశం ఉంది వెర్టిగో ఉంటే, అంచేత స్లోగా పైకెత్తండి. గాలి వదిలిపెడుతూ స్లోగా కిందకి రండి. గాలి పీల్చుకుంటూ పైకి ఎత్తండి, గాలి వదులుతూ కిందకి ఎత్తండి. మీ అందరికీ కుడి చేయి ఇటువైపు ఉంది. ఇప్పుడు మీరు మీ తలని కుడి చేతి వైపుకి వంచండి. గాలి పీల్చుకుంటూ నార్మల్గా రండి. ఇప్పుడు మీరు మీ తలని ఎడమ చేతి వైపుకి వంచండి. గాలి పీల్చుకుంటూ నార్మల్గా రండి. ఇప్పుడు మీరు మీ తలని గడ్డం కుడి భుజం మీద ఆనుకునేలాగా తిప్పండి ఇటువైపు. అలాగే ముందుకు వచ్చేయండి గాలి వదిలిపెడుతూ. గాలి పీల్చుకుంటూ ఎడమ భుజం మీద పెట్టండి. ముందుకు రండి. ఇప్పుడు మనం చేయబోతున్నాము చేతులతో చిన్న వ్యాయామము, స్కంద సంచాలనము. స్కందము అంటే భుజము. చేతుల్ని చాపండి. ఇప్పుడు ఆ మంచి అద్భుతమైనటువంటి ఫోటో వస్తుంది, జాగ్రత్తగా తీయండి. ఇలా పైకి చేతులను పెట్టండి. చేతులు అరిచేతులు ఒకదానికొకటి కాదు, వ్యతిరేక దిశలో. అరిచేతులు వ్యతిరేక దిశలో ఉండాలి. నెమ్మదిగా కిందకి దించండి, నెమ్మదిగా పైకెత్తండి.
Up, down. ఇప్పుడు చేతుల్ని పైకి పెట్టి అరచేతులు పైకి వచ్చేలా పెట్టండి. నెమ్మదిగా చేతుల్ని మడత పెట్టండి. భుజాల మీద పెట్టండి వేళ్ళని. మోచేతులు ఇలా కలిపి ఇలా పెట్టి నెమ్మదిగా అలా తిప్పండి. స్లోగా 5 times to 10 times, 30 times. మీకు ఫ్రోజన్ షోల్డర్ ఉంటే ఎక్కువ సార్లు చేయొచ్చు. వ్యతిరేక దిశలో చేయండి. రైట్. ఇప్పుడు మనం చేతుల్ని ఇలా చాపండి, అరిచేతులు బోర్లించి ఉంచండి. మీ యొక్క కుడి చేతిని వెనక్కి పెడుతూ, అంటే ఇలా పెడుతూ, ఎడమ చేతిని కుడి భుజం మీదకి తీసుకురండి. ఎడమ చేతిని కుడి భుజం మీదకు తీసుకురండి. నార్మల్ పొజిషన్కి రండి. గాలి వదిలిపెడుతూ నార్మల్ పొజిషన్కి. ఇప్పుడు మీ ఎడమ చేతిని వెనక్కి చాపి కుడి చేతిని ఎడమ చేతి మీద పెట్టండి. రైట్. నార్మల్ పొజిషన్కి రండి. చాలు. ఇలా 3 నుంచి 5 సార్లు వరకు కూడా చేయొచ్చు. ఇప్పుడు ఇందులో చాలా వెరైటీలు ఉన్నాయి. మనం ఇప్పుడు చేతుల్ని ముందుకు చాపండి. చిన్నప్పటి అలవాటు. నెమ్మదిగా కిందకి దిగండి. నిటారుగా కింద కూర్చోండి. అలా కూర్చోండి, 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 చాలు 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 చాలు. ఇది ఉత్కటాసనం. మీ తొడల్ని తగ్గిస్తుంది, వీపుని సరిచేస్తుంది. గాలి పీల్చుకుంటూ పైకి లేవండి. ఇంకొకసారి చేద్దామా? Down, up. ఇప్పుడు మనం ఆసనాల్లోకి వస్తున్నాం. ఈ ఆసనాలలో మీరు ఇక్కడ ఎంత లావు ఉన్నారో, ఇక్కడ ఎంత ఉంటారో అంత దూరం ఉండేలా కాళ్ళను పెట్టుకోండి. లేదా అంతకంటే కొంచెం ఎక్కువ పెట్టుకున్నా పర్వాలేదు, పడిపోకూడదు. ఇప్పుడు మనం చేయవలసినటువంటిది తాడాసనం. తాడ అని చెప్పంటే తాటి చెట్టు. చేతుల్ని ఇలా పెట్టి ఇలా పెట్టండి. అరచేతుల్ని తిరగేసి పైకి సాగండి, సాగండి, పైకి సాగండి. కాలి వేళ్ల మీదకి వచ్చేయండి. డౌన్. ఇది మీ 33 వెన్నుపూసలకి కూడా స్ట్రెచ్ని ఇస్తుంది. అప్.
Down, up, down. నెమ్మదిగా చేతుల్ని సైడ్కి దింపండి. ఇప్పుడు మనం చేస్తున్నాము వృక్షాసనం. నాన్న ఎడమకాలు పెట్టాలి మీరు. మీరందరూ కూడా మీ బ్యాలెన్స్ని ఎడమకాలు మీదకి తెచ్చుకుని కుడికాలుని మడత పెట్టి మోకాలికి పైన పెట్టడానికి ప్రయత్నం చేయండి. పడిపోయే అవకాశం ఉంది, జాగ్రత్త. దీనివల్ల కాన్సన్ట్రేషన్ అద్భుతంగా ఉంటుంది. పిల్లల చేత ఇది చేయిస్తే వాళ్ళకి జ్ఞాపక శక్తి చాలా పెరుగుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10 డౌన్. చాలా బాగా చేశారు. ఇప్పుడు నెమ్మదిగా ఎడమకాలుతో కూడా అదే పని చేయండి. ఎడమకాలుని పైకి ఎత్తి లేపండి, రెండు చేతులతోటి పైకి నమస్కారం చేయండి. ఇందులో మీ హీల్ పెరీనియంకి తగులుతూ ఉండాలి, అంది పెర్ఫెక్షన్. కానీ మోకాలు పైకి చేస్తే కూడా అది మనకి మనస్సుకి చాలా అద్భుతమైనటువంటి ప్రక్రియని ఏర్పాటు చేస్తుంది. వృక్షాసనం తర్వాత మనం చేస్తాము పాదహస్తాసనం. ఈ పాదహస్తాసనం ముందుకు వంగే ఆసనం. అందుచేత నడుం నొప్పి ఉన్నటువంటి వాళ్ళు, నడుం నొప్పి ఉన్నవాళ్ళు చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీరు చేతుల్ని పైకి ఎత్తండి, గాలి బాగా పీల్చుకోండి. నెమ్మదిగా గాలి వదిలిపెడుతూ మీ కాళ్ళను మీరు పట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. మనకి మనం అందడం లేదు, వేరే వాళ్ళు బాగా అందుబాటులోకి వచ్చేస్తున్నారు. అప్ 2 దిగండి, అప్ 2 గుడ్. ఇప్పుడు మనం ముందుకు వంగే ఆసనం చేసాం కాబట్టి వెనక్కి వంగే ఆసనాన్ని కూడా దీనికి కౌంటర్గా చేసుకుంటే కొంచెం బాగుంటుంది. దీన్ని అర్ధచంద్రాసనం అని చెప్పంటారు. మీ నడుం మీద చేతులు ఇలా పెట్టుకోండి, వేళ్ళు దిగువకి రావాలి, ఇలా రావాలి మీ హిప్ మీద పెట్టుకుని. నేను అలా పెట్టుకోలేనండి అని చెప్పంటే ఇలా పెట్టుకోండి అంతే. ఇలా పెట్టి మీరు ఎంత వెనక్కి వంగగలరో వంగండి. హార్ట్, హై బీపీ ప్రాబ్లం అన్నటువంటి వాళ్ళు తక్కువ వంగండి. కాళ్ళు దూరంగా పెట్టుకుంటే ఎక్కువ వంగలరు.
డౌన్. మామూలుగా వచ్చేయండి. రెండోసారి చేయండి. మీరు కొంచెం కాళ్ళు దూరంగా పెట్టుకోండి, అది ఈజీగా ఉంటుంది. చక్కగా బాగా చేయండి. దీన్ని అర్ధచంద్రాసనం అని చెప్పంటాం. ఇప్పుడు మీ అందరూ కూడా చాలా చక్కగా చేయబోయేటటువంటి ఆసనం త్రికోణ ఆసనం. మీ శరీరాన్ని 3 కోణాలుగా విభజిస్తారు. మీరు ఇప్పుడు చేయవలసింది మీ మ్యాట్కి అటు ఇటు వచ్చేలాగా మీ యొక్క కాళ్ళని చాపండి. ఎంత చాపగలిగితే అంత మంచిది. 3.5 అడుగులు దాకా కూడా చాపచ్చు. మీరు ఇప్పుడు కుడివైపుకి ముందు వంగుతారు, మీరు ఎడమవైపుకి వంగాలి. చేతులు చాపండి, గాలి పీల్చుకుంటూ చేతులు చాపండి. గాలి పీల్చుకుంటూ సార్ సార్ నాన్న నువ్వు ఇటేపు తిరుగమ్మా, పద్మజ ఇటేపు తిరుగు. ఇలా ఉండి మీ కుడి చేతి వైపు ఇటువైపుకు ఉంది, కుడి కాలుని ఇలా తిప్పండి కొంచెం తిప్పి దాని మీద మీ కుడి చేతిని పెట్టండి, ఎడమ చేతిని పైకి ఎత్తండి, దాని కేసు చూడండి. అడ్డం తిరుగమ్మా, అడ్డం తిరుగు. గుడ్. నార్మల్గా గాలి పీల్చుకుంటూ పైకి వచ్చేయండి. ఇప్పుడు మీరు మీ ఎడమ వైపుకి కిందకి వంగండి, ఎడమ కాలుని తిప్పండి కొంచెం, దాని మీద పెట్టండి. కుడి కాలుకి కుడి చేతికేసి చూడండి. రైట్. దీని తర్వాత మనం చేసేటటువంటివి ప్రాణాయామాల్లోకి, కూర్చుని చేసే ఆసనాల్లోకి వస్తాం. హాయిగా కూర్చోండి, హాయిగా కూర్చుని.